దేవుడు అనుమతించిన వరకు. అయితే ఏం చదివామా? యాభై ఒకటి.
ఒకటి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
ఉమ్, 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 ఉమ్. చాలా. అతిక్రమములు అన్నింటినీ అంటే ఇప్పుడు మనం ఏదన్నా పోలీసులు ఇట్లా వెళ్ళాలి ఇట్లా వెళ్ళాలని రోడ్డు మీద నియమాలు పెడతారు. మనం రాంగ్ రూట్లో వేస్తే వాళ్ళు చలానా వేస్తారు కదా, వెయ్యి రూపాయలు ఐదు వందలు చలానా వేస్తారు. అట్లాగే దేవుడు కూడా కొన్ని ఆజ్ఞలు, కట్టడలు, నియమాలు పెట్టాడు. వాటిని మనం అతిక్రమిస్తే దేవుడికి మనము పే చేయాల్సిన వాళ్ళు ఉంటాం, అంటే రుణపడి ఉంటాం, దేవుడికి రుణపడి ఉంటాము. ఆ పాపం వల్ల మనకి రోత కలుగుతుంది, ఆ పాపం వల్ల మనలో రోగం కూడా కలుగుతుంది. దావీదు దేవునికి రుణపడటం మాత్రమే కాక ఆ పాపం వల్ల ఆయన చాలా రోత రోగము కలిగింది. పాప రోగం వల్ల మన శక్తి అంతా పోతుంది. నిజంగా నా ఎముకల్లో శక్తి లేదు, త్రాణలేని వాడిని అయ్యానని చెప్పి యాభై ఒకటిలో అంటాడు దావీదు. శక్తి అంతా పోతుంది. అందుకనే ఈ వీటన్నిటికీ కారణమైన పాపాన్ని మనం ఎప్పటికప్పుడు ఏసే రక్తంలో కడుక్కుంటూ ఉండాలి. అతిక్రమం అంటే తిరుగుబాటు. తిరుగుబాటు దేవుడు పాపంను క్షమించాలంటే మొదట నాలో ఉన్న తిరుగుబాటు, కుయుక్తి తీసివేసి మార్గం తప్పిన వాళ్ళని సరైన మార్గంలో పెట్టమని అడగాలి. తిరుగుబాటు స్వభావం ఉండకూడదు. చాలామంది పిల్లల్ని చూడండి, ఖచ్చితంగా తిరుగుబాటు స్వభావంతోనే ఉంటారు. ఎంత తిరుగుబాటు స్వ స్వభావంతో ఉంటారంటే తల్లిదండ్రులకు పిల్లలు అవిధేయులైనంత మాత్రాన వాళ్ళు మన పిల్లలు కాదు అని అనలేం. కాకపోతే అవిధేయులైన పిల్లలు వాళ్ళు. అట్లాగే మనం కూడా దేవుడికి అవిధేయులు అమ్మ అయినప్పుడు దేవుడి పిల్లలు రక్షించబడిన తర్వాత దేవుడి పిల్లలం కాకుండా పోము, దేవుడి పిల్లలమే. కాకపోతే తప్పిపోయిన వాళ్ళం తిరిగి ఆయన వద్దకే వెళ్ళి క్షమాపణ వేడుకోవాలి. రక్షించబడకముందు పాపం చేసామనుకోండి, రక్షించబడకముందు పాపం చేస్తే మొట్టమొదటి రక్షణ అడగాలి. తండ్రితో మనకి రిలేషన్ ఉండదు కాబట్టి మొదట రక్షించమని అడగాలి, ఆ తర్వాత పాపాలు క్షమించమని అడగాలి. రక్షించబడిన తర్వాత అయితే దావీదులాగా దేవా నా హృదయంలో శుద్ధ హృదయం కలగజేయు అని చెప్పి అడగవచ్చు. అయితే కొలస్సీ రెండు పదిహేడు చదవం. దేవుడు శిలువలో మన అపరాధాలను ఎలా క్షమించాడని చాలా
రెండు
రెండు పదమూడు పదిహేడు అండి.
పదిహేడు పదిహేడు
అతి వినయ
అతి వినయ అతి వినయాసకుడై
వినయాసక్తుడై అతి వినయాసక్తుడై దేవదూతారాధనయందు.
కాదు కాదండి, చేరాత సిలువలో మన అపరాధములను కొలసి రెండు పదిహేడనా ఎఫెసీ రెండు పదిహేడు? కొలసి అని రాసుకున్నాను. శిలువలో మన అపరాధములను క్షమించి పాపములన్నింటినీ రెండు పదిహేడు అయితే ఏముంది చదువు?
ఎఫెసీ కూడా ఎఫెసీ కూడా కాదు.
ఆ రెండు పదిహేడులో ఏముంది? కొలసి రెండు పదిహేడు.
ఎఫెసీయులకు.
చదవండి.
ఆయన ద్వారానే మనము ఉభయములను ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థుల్ని దేవుని ఇంటి వారినై ఉన్నారు.
రెండు పదిహేను.
పదిహేడు.
మరియు ఆయన వచ్చి దూరస్థులైన మీకును సమీపస్థులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించెను. ఏం చెప్పాను?
పదిహేనమ్మా. నేను కొలస్సి రెండు పదిహేను పదిహేను నుంచి చదవ.
పదిహేను.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన
దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను, అంటే పాపము మనకు రుణంగా మారుతుంది అనేది ఇక్కడ ఉంటుంది చూడండి.
మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన
రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి
పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి
మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మన మనల్ని జీవింపజేశాడంట.
ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను.
చాలు. దేవుడు పాపం వల్ల వచ్చిన ఆ రుణాన్ని తీర్చాడు సిలువలో. చేవాత అంటే సిలువలో సాతానుడు పాపం చేసి ఇదిగో నీ బిడ్డలు ఇలా పాపం చేశారు, ఇట్లా పాపం చేశారని చెప్పేసి వా దేవుని ఎదుట నిందలు మోపుతూ ఉంటే వాటన్నిటిని నేను సిలువలో కొట్టివేశాను, మేకులో కొట్టివేశానని చెప్పేసి కృపా కనికరములతో నేను క్షమించానని చెప్పి దేవుడు సాతానుతో ఆర్గ్యూ చేస్తూ ఉంటాడంట. అయితే మూడవది, మొదటిది ఏం చెప్పాను? క్షమాపణ, సహవాసము, క్రియలు. రెండవది ఏంటంటే దేవుడు మనకి వెల చెల్లించాడు. ఎలా వెల వెల చెల్లించాడు? సిలువలో మరణించటం ద్వారా, ఆయన అమూల్యము నిష్కలంకం నిర్దోషమైన రక్తాన్ని కార్చడం ద్వారా మనం పాపం వల్ల వచ్చిన ఆ రుణాలని, ఆ పత్రాలన్నింటినీ ఈ వచనంలో ఉంటుంది రెండు కొలస్సీ రెండు పదిహేనులో మొత్తం సిలువకు కొట్టివేసి మనల్ని రుణ విముక్తిని చేశాడు, మనల్ని ఆ పాప రోత నుంచి విడుదల చేశాడు, మనల్ని కడిగాడు, పవిత్రపరిచాడు. మూడవది ఏంటంటే హిస్సోపు. హిస్సోపు లేవీ కాండము పద్నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఉంటుంది. ఒక పేరా మొత్తం చదవండి.
లేవి కాండం
పద్నాలుగో అధ్యాయం
పద్నాలుగు ఫస్ట్ నుంచా?
మొదటి నుంచి. అయితే ఒక ఒక్క క్షణం ఒక్క క్షణం దానికంటే ముందు యాభై ఒకటి ఏడో వచనం మీద, కీర్తన యాభై ఒకటి ఏడో వచనం, హిస్సోపుతో నా పవిత్రనగునట్లు నన్ను హిస్సోపుతో కడుగుము అంటాడు కదా.
మరియు యెహోవా
ఆ హిస్సోపు అంటే ఏంటో ఈరోజు చూద్దాం.
యాభై ఒకటి నేను నన్ను
ఏడు చదవండి.
హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము
హిస్సోపుతో నా పాపమును పరిహరింపము,
హిమము కంటేను నేను తెల్లముగా నుండునట్లు
హిమము కంటేను నేను తెల్లగా ఉండినట్లు.
నీవు నన్ను కడుగుము.
ఆ హిస్సోపు అంటే ఏంటో లేవీ కాండంలో ఉంది, అక్కడికి వెళ్ళి చదువుదాము.
మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, కుష్ఠరోగి పవిత్రుడని నిర్ణయించిన దినము వాని గూర్చిన వి- విధి ఏదనగా, యాజకుని యొద్దకు వానిని తీసుకొని రావలెను. యాజకుడు పాలెము వెలుపలికి పోవలెను. యాజకుడు వానిని చూచినప్పుడు కుష్టిపొడి బాగుపడి కుష్ఠరోగిని విడిచిన ఎడల యాజకుడు పవిత్రత పొందగోరు వాని కొరకు సజీవమైన రెండు పవిత్ర పక్షులను, దేవదారు కర్రను
సజీవమైన రెండు పవిత్ర పక్షులను తీసుకోవాలంట.
దేవదారు కర్రను రక్తవర్ణము గల నూలు నూలును హిస్సోపును తెమ్మని ఆజ్ఞాపించెను. అప్పుడు యాకోబును పారు నీటి పాలైన మంటి పాత్రతో ఆ
కదా ఇక్కడ ఏమేమి ఉంటాయంటే, సరే ఇదంతా మీరు తర్వాత చదువుకోండి. ఇక్కడ ఏమేమి ఉంటాయంటే, ఒక కుష్ఠరోగంట, ఒక కుష్ఠరోగికి కుష్ఠరోగం వచ్చి, బైబిల్లో పాపాన్ని కుష్ఠరోగంతో పోల్చబడింది. అమ్మ వినండి, బైబిల్లో పాపము కుష్ఠరోగంతో పోల్చబడింది. కుష్ఠరోగం వచ్చిన తర్వాత, ఆ కుష్ఠరోగం తగ్గిపోయిన తర్వాత తిరిగి సమాజంలో, ఆ రోజుల్లో కుష్ఠరోగం వస్తే వెలివేసేవాళ్ళు, ఊరు చివర ఉండాలి. తిరిగి సమాజంలో కలవాలంటే ఒక విధి విధానము ఈ పద్నాలుగో అధ్యాయంలో చెప్పబడింది. యాజకుడి దగ్గరికి వెళ్ళి తన శరీరాన్ని కనపరుచుకొని నాకు కుష్ఠరోగం లేదు అని చెప్పాలి. ఆ చెప్పేటప్పుడు హిస్సోపు అనేది ఏం చేస్తుంది, హిస్సోపుతో నన్ను కడుగుమని దావీదు అన్నాడు కదా, అది ఈరోజు తెలుసుకుందాం. నేను ఇదంతా మీరు తర్వాత చదువుకొని నేను అర్థమయ్యేటట్టు చెప్తా. ఆ కుష్ఠరోగి ఏం చేయాలంటే యాజకుడి దగ్గరికి వెళ్ళి తనను తాను కనపరుచుకున్నప్పుడు రెండు బ్రతుకున్న రెండు పక్షులను తీసుకెళ్ళాలి. తీసుకొని వెళ్తే దానితోటి ఒక బలి అర్పిస్తాడు, ఒక బలి విధానం. అదేంటంటే ఒక కుండ ఉంటుంది, ఆ కుండలో ఒక పక్షిని చంపేయాలి. పారే నీటి దగ్గరికి, ఏటి దగ్గరికి తీసుకెళ్ళి ఆ కుండలో మట్టి పాత్రలో ఆ పక్షిని పెట్టి చంపి రక్తం వస్తుంది చూడండి, ఆ రక్తాన్ని హిస్సోపు అనేది ఒక బ్రష్ లాగా ఉంటుంది, బ్రష్ లాగా కుంచెలాగా ఉంటుంది. ఆ హిస్సోపుతో ఆ రక్తాన్ని కుండలో చచ్చిపోయిన పక్షి రక్తాన్ని ప్రోక్షించి ఇట్లా ముంచి తీసి ఈ బ్రతుకున్న పక్షి మీద ఇట్లా ఇట్లా ఆడించి, బ్రతుకున్న పక్షి మీద ఆడించి దాన్ని ఎగిరిపోయేటట్టు చేయాలి. చేస్తే తర్వాత అదే రక్తంలో మళ్ళా ఆ హిస్సోపుతో ముట్టి ఇట్లా ఇట్లా అని తీసి ఈ కుష్ఠరోగి మీద ప్రోక్షించాలి. ప్రోక్షిస్తే అప్పుడు ఆ కుష్ఠరోగి పవిత్రుడైనట్టు. ఇది ఒక విధి విధానము పాత నిబంధనలో. దీనిలో ఆత్మీయ అర్థం ఏంటంటే, పక్షులు జనరల్గా దేనికి గుర్తంటే స్వేచ్ఛగా ఆకాశంలో విహరించాల్సిన పక్షులు, ఆకాశంలో స్వేచ్ఛా విహంగాలుగా విగర ఎగరాల్సిన పక్షుల్ని తీసుకొచ్చి మట్టి కుండలో పెడతారు. మట్టి కుండలో పెడతారు అంటే యేసుక్రీస్తు మహామహిమా స్వరూపుడు, పరలోకంలో మహిమతో ఉన్న వా ఆ దేవుణ్ణి దేవుడికి గుర్తుగా యేసుక్రీస్తు మట్టి ఘటం లాంటి పాపం లోకంలోకి వచ్చి అక్కడ ఆ పక్షిని చంపేసినట్లుగా యేసయ్య శిలువ మరణానికి గుర్తది. యేసయ్య ఈ మట్టి ఘటం లాంటి పాపలోకంలో చనిపోయిన తర్వాత మరలా తిరిగి లేచి లేచాడు కదా, ఆ తిరిగి లేచిన పునరుద్ధానానికి గుర్తు ఈ బ్రతుకున్న పక్షి. ఈ రక్తాన్ని తీసి బ్రతుకున్న పక్షి మీద ప్రోక్షించి దాన్ని ఎగిరిపోయేటట్లు చేస్తారు కదా, అది ఎగిరిపోయిందంటే యేసయ్య పునరుద్ధానుడై తిరిగి మరలా పరలోకానికి ఎక్కిపోయాడు అని అర్థం. అయితే ఈ యేసయ్య పరలోకంలోంచి దిగి వచ్చి ఈ మట్టి పాత్ర లాంటి ఆ మట్టి కుండ పాపలోకంలో శిలువలో మరణించి మళ్ళా తిరిగి పునరుద్ధానుడయ్యి ఎగిరిపోయిన పక్షిలాగా దీనికి దీనివల్ల ఏం జరిగింది? పాపులమైన మనకందరికీ క్షమాపణ, ప్రాయశ్చిత్తము దొరికింది. ఆ ఆ రక్తంలోనే ముంచి ఆ హిస్సోపు తీసుకొని అతని మీద ఇట్లా ప్రోక్షించితే అప్పుడు అతను పవిత్రుడైనాడు. అలాగా అది ఆ విధి విధానం దావీదుకు తెలుసు కాబట్టి నన్ను హిస్సోపుతో ఏమంటున్నాడు?
కడుగు.
కడుగుము అంటున్నాడు. దావీదు అడ్వాన్స్ ప్రవక్త. కృపా కనికర, నీ కృపా కనికరాలను బట్టి నన్ను క్షమించుము అంటాడు. కృపా కనికరాలు యేసయ్య సిలువ వేయక ముందు వరకు లేవు. అప్పుడు కంటికి కన్ను, పంటికి పన్ను. ఎప్పుడైతే యేసయ్య సిలువలో వేయబడ్డాడో అప్పుడే కృపా కనికరం వచ్చింది. కానీ దావీదు యేసయ్యకి రెండు వేల సంవత్సరాలు వెయ్యి సంవత్సరాల ముందు వ్యక్తి అయినప్పటికీ కూడాను నన్ను నీ అంటే ఆయన ప్రవక్త, ఆయనకు అన్ని భవిష్యత్తు గురించి తెలుసు. అట్లా హిస్సోపుతో నన్ను కడుగు అంటే ఈ విధి విధానంలో, ఈ హిస్సోపు విధి విధానంలో యేసయ్య మరణ పునరుద్ధానాలు ఉన్నాయి. పాపం చేసిన మనకి ఎలా ఆయన రక్తంతో ప్రాయశ్చిత్తం చేశాడు అనేది ఉంది. అలా హిస్సోపుతో కడిగి దేవుడు మనల్ని పవిత్రపరుస్తాడు. తర్వాత ఇంకా చాలా ఉంది కానీ మరి టైం అయిపోయిందంటే మరి ఆపేస్తాను, చెప్పండి కొద్దిగా ఉంది. ఏసయ్య ఏసయ్య మన కోసం మరణించాడు. సాతానేమో నేరారోపణ చేస్తూ ఉంటుంది మన మీద, ఇదిగో నీ నువ్వు మహాపరిశుద్ధుడు కదా, నీ బిడ్డలు పాపం చేశారు కదా అని చెప్పేసి. మరణించి తిరిగి లేచిన తర్వాత యేసయ్య ఎక్కడున్నాడు? తండ్రి కుడిపార్శ్వన కూర్చుని ఏం చేస్తున్నాడు? మన కోసము దేవుడితో దేవుడి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు.
జ్ఞాపకం చేస్తాం.
దేవుడు మూడు పనులు చేస్తాడు. ఒకటేమో తండ్రితోటి విజ్ఞాపన చేస్తూ ఉంటాడు, నా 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 బిడ్డ పొరపాటున పాపం చేసింది, దయతో క్షమించు దేవా, దయతో క్షమించు, నా రక్తాన్ని బట్టి అంగీకరించు, నా రక్తాన్ని నేను అమూల్యమైన రక్తాన్ని కార్చాను కదా, నన్ను అంగీకరించని అక్కడ దేవుడితోటి చెప్తూ ఉంటాడు. అడ్వకేట్ లాగా చేస్తున్నాడు, ఉత్తరవాది. మనం ఒక ఒకటో యోహాను పత్రికలో ఉంటుంది కదా, మనం పాపం చేసిన వాళ్ళ రెండో అధ్యాయంలో ఉంటుంది, యేసుక్రీస్తు అని ఒక ఉత్తరవాది మనకున్నాడని. మొదటి అధ్యాయంలోనే మనం పాపం చేస్తే ఆయన నీతిమంతుడు నమ్మదగిన వాడు కనుక కడుగుతాడు అని చెప్పుంటుంది. రెండో అధ్యాయంలో యేసుక్రీస్తు అని ఉత్తరవాది అని ఉంటుంది. ఉత్తరవాది అని ఉన్న వాక్యం చదవండి ఇక్కడ. అంటే ఉత్తరవాది అంటే అర్థం ఏంటంటే అడ్వకేట్ లాగా, ఒక లాయర్ లాగా పనిచేస్తాడు. మూడు రకాలుగా పనిచేస్తాడు. ఎట్లా అంటే ఎట్లా అంటే తండ్రితోటి, తండ్రి మహాపరిశుద్ధుడు, పాపం చేయగానే ఎవరైనా శిక్షించాల్సిందే అంటాడు తండ్రి. తండ్రితోటి దేవా నన్ను బట్టి నా రక్తాన్ని బట్టి నా బిడ్డను అంగీకరించు అని చెప్పి తండ్రితోటి విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. సాతాను వచ్చి నువ్వు మహాపరిశుద్ధుడు కదా, నీ బిడ్డలు ఇట్లా పాపం చేసినప్పుడు ఎందుకు నువ్వు ఇట్లాగా వాళ్ళని క్షమిస్తున్నావు అని అంటే వా సాతానుతో కూడా నీ నీ తలను నేను సిలువలో చిత్తకొట్టేశాను, ఆ పాపాలన్నిటికీ నేను బలియాగం అయిపోయాను, ఆ పాపాలన్నిటికీ ఐదు రకాల బలులు అర్పించాను. అమ్మా వదిలేసాను, ఉంది నేను తర్వాత చెప్తాను మీకు మీకు ఆ రిఫరెన్స్ కావాలంటే చెప్తాను. ఉత్తరవాది అంటే ఏమీ లేదు, అడ్వకేట్ అని అర్థం, అడ్వకేటు. అయితే ఒకటేమో దేవుడితో విజ్ఞాపన చేస్తున్నాడు, తర్వాత సాతానుతో కూడాను ఆర్గ్యూ చేస్తున్నాడు. ఆర్గ్యూ చేసి నేను నా బిడ్డ కోసం నా పాపాన్ని నా రక్తాన్ని కార్చాను, ఆ పాపాలన్నీ నేను క్షమించేశాను అని చెప్పేసి మార్టిన్ లూథర్ అని చెప్పేసి మనకి ఈ బైబిల్ని బయటకు తీసుకొచ్చిన గొప్ప భక్తుడు. అంతకుముందు రోమా చర్చిల్లో ఈ బైబిల్ బయటకు వచ్చేది కాదు, ఇంత పెద్ద పెద్ద తాళపత్ర గ్రంథాలతో ఉండేది. బయటకు తీసుకొచ్చిన ఆ భక్తుడికి సాతానంట నువ్వు ఆ పాపం చేసావు, ఈ పాపం చేసావు, ఆ పాపం చేసావు, ఈ పాపం చేసావు అని చిట్టా రాస్తూ ఉంటే అవన్నీ అవును నేను చేశా, కానీ అవన్నీ దేవుడు కొట్టివేశాడు, క్షమించేశాడు. ఇట్లా క్రాస్ చేసేసి రెడ్డింక్ తోటి అవన్నీ దేవుడు కొట్టివేసిన పాపాలు, క్షమించిన పాపాలు అని మార్టిన్ లూథర్ చెప్పాడంట. అట్లాగా దేవుడు రెండు రకాలుగా పనిచేస్తాడు. తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడు, సాతానుతో ఆర్గ్యూ చేసి నా బిడ్డను నేను క్షమించాను, నేను రక్తం కార్చానని చెప్పి రెండు రకాలుగా ఉత్తరవాదిగా అడ్వకేట్గా చేస్తున్నాడు. ఇంత తెలిసిన తర్వాత మనము దేవుణ్ణి బాధ పెట్టకూడదు. నీకు ఆయాస్క నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఉంటుంది, నీకు ఆయాస్కరమైన నన్ను పరీక్షించుము, నన్ను పరిశోధించుము, నీకు ఆయాస్కరమైన మార్గం ఉందేమో తీసివేయమని అంటారు కదా. అట్లా దేవుడికి ఆయాస్కరమైన పాపాలు ఇంకా మనలో ఏమన్నా ఉన్నాయా అని మనం మనల్ని మనం సరి చేసుకొని తీసివేసుకొని ఎప్పటికప్పుడు దేవుని సన్నిధిలోకి వచ్చి పాప క్షమాపణ అడిగి మనము క్షమాపణ వేడుకోవాలి. ఈ పాప క్షమాపణ అనేది యేసయ్య రక్తంలో కడుక్కోవటం అనేది చౌకబారు విషయం కానే కాదు. అది చాలా విలువైనది. మనకి ఉచితంగా దొరికినంత మాత్రాన అది చౌకైంది కాదు. దేవుడు చాలా వెల చెల్లించాడు. అది మనం గుర్తుపెట్టుకుంటే ఇక మనము పాపం చేయకుండా ఉండాలి. పాపం చేయాలి అని అంటే నా దేవుణ్ణి నేను మరలా సిలువ వేస్తున్నానా అని గుర్తు తెచ్చుకొని పాపం చేయకుండా ఉండటానికి మనము ప్రయత్నించాలి. ప్రార్థనలో కనిపెట్టుకొని వాక్యంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది అసాధ్యమేమి కాదు. కొన్నాళ్ళకి మనకే అసహ్యం పుట్టేస్తుంది ఆ పాపం చేయబుద్ధి కాదు. చిన్న చిన్న మాటలు, వెనక చెప్పుకునే మాటలు, ముందు చెప్పుకునే మాటలు, అది సామెతల్లో ఉంటుంది, దోషమైన మాటలు చెప్తుంటే చెవి యొగ్గి వినటం కూడా పాపమే అని. సో అవన్నిటి నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దేవుడు మనల్ని విడుదల చేస్తాడు. నా దేవుణ్ణి నేను ఎంత కష్టపడుతున్నానా అనే ఫీలింగ్ వస్తే మాత్రం మనము పాపం చేయకుండా ఉండగలుగుతాము. ఇక పాపము చేయజాలని స్థితిలోకి రాతాము. పత్రిక యోహాను పత్రికలో ఉంటుంది, ఇక ఎంత మాత్రము పాపము చేయజాలడు అని ఉంటుంది. అటువంటి స్థితిలోకి దేవుడు మనల్ని అందరినీ తీసుకుని వచ్చును గాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు తండ్రి ప్రభా, ఈ వాక్యము నాయన ప్రభా నాయన మా వినికిడిలో ఆశీర్వదించండి ప్రభా. ఈ వాక్యం ఈ బిడ్డలందరి జీవితాల్లో ఫలించినట్లుగా ప్రభా, మిమ్మల్ని నమ్ముకునే ఈ బిడ్డలు జీవితంలో ఎప్పుడు కూడా నాయన పాపంతో ఆటలాడకుండా ప్రభా, అది నిప్పు అని గ్రహించి కాల్చివేస్తుందని గ్రహించి నాయన ప్రభా, మిమ్మల్ని బాధపరుస్తుందని గ్రహించి నాయన ప్రభా యేసయ్య ఆ పాపాన్ని విడిచిపెట్టుటకు నాయన ప్రభా, ఆ పాపాన్ని ఒప్పుకొనుటకు నాయన, ఆ పాపాన్ని మీ రక్తంలో కడుక్కొనుటకు నాయన ప్రభా, మిమ్మల్ని బాధ పెట్టకుండా మిమ్మల్ని సంతోషపెట్టే పరిశుద్ధమైన జీవితం కలిగినటకు మాకందరికీ అనుగ్రహించమని యేసయ్య శక్తి కలిగిన నామం బట్టి అడిగి వేడుకొని పొందుకొంచున్నాం తండ్రి. ఆమేన్.